కడాయి పెట్టేసుకున్నాం, నూనె వేసుకుందాం. వేడైపోయింది. లవంగం, చెక్క, బిర్యానాకు, ఇలాచి వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ వేసేసుకుందాం. ఉల్లిపాయ వేగిపోయింది, అల్లం వేసేసుకుందాం. ఫ్రై అయినాక ఉల్లిపాయ మంచిగా వేగిపోయింది. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. టమాటా ఉడికిందేమో చూసేద్దామా. మంచిగా ఉడికిపోయింది టమాటా. కీమా వేసేసుకుందాం. కీమా కీమా వేసుకున్నాక మంచిగా కలిపి మూత పెట్టేసి ఫ్రై అయిందేమో చూసేద్దామా.
కీమా
ఫ్రై రెడీ అయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయ రెండు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయ ఒక్క నిమిషం ఉంచుదాం. మూత పెట్టి ఉప్పు కారం వేసుకుందాం.
ఇప్పుడైతే
ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు వేసుకొని మంచిగా కలిపి చూసేసుకుందామా.
వేసుకుందాం.
జీలకర్ర పొడి, గరం మసాలా, మిరియాల పొడి మూడు కలిపి వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మంచిగా కలిపేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టేసిపోయింది.
రెడీ అయిపోయిందాం.
కీమా ఇప్పుడు మొత్తం రెడీ అయింది. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. పంది కీమా రెడీ.